Hi hi friends, hello. నేను ఎలా ఉన్నాను? బాగున్నానా? మీ అందరికీ నచ్చానా?
वीडियो बना रही होता है रिपीट, बिल्कुल वैसी।
మీరు అయ్యో, దీని దగ్గర పెట్టుకుంటే ఏడ్చే వాళ్ళు కూడా నవ్వుతూ ఉంటారనమాట. చాలా బాగుంది. చిక్కు బాగా నవ్వుతూ ఉంటాడు. అది చూడు, హ్యాపీ. अभी बात करो चिकू.
चिक्कू.
चिकू, तुम बात करो.
बोलो बोलो, इसके साथ बोलो. यूनु, खाना खाओ. यूनु, खाना खा लो. यूनु, लो खाना खा.
Chiku, hello, how are you? खाना खा लेना, जल्दी खाना खत्म करना. चिकू, चिकू, हाय चिकू, देखो ये बात कर रहे तुमसे. चिकू, इधर देखो, इधर देखो, इधर देखो, इधर देखो चिकू.
హాయ్ అండి, ఇక్కడ చూడండి, ఈ బాబుకి వచ్చేసి కరెక్ట్గా 9 మంత్స్ రన్నింగ్ అనమాట, 9వ నెల. ఈ 9 నెలలు బిడ్డకి ఎన్ని రకాల బొమ్మలు తీసుకొచ్చారో, ఎన్ని రకాల వెహికల్స్ ఉన్నాయి చూడండి వాడికి. చూడు, అదొకటి, తర్వాత ఇదొకటి, ఎక్కడైనా వీల్ చైర్ లాగా బయటకి ఇలా బయట తీసుకెళ్తూ ఉంటారనమాట. ఇంకా వాడు కూర్చొని అన్నం తినడానికి డైనింగ్ టేబుల్ లాగా ఇదొక చైరు. డిఫరెంట్ డిఫరెంట్గా చాలా రకాల చైర్లు, ఆడుకునే బొమ్మలు చాలా ఉంటాయి. మనం తిరునాళ్ళు ఇవి చూడండి, ఏబిసిడీలు మ్యాటు. ఇది వచ్చేసి ఏ నుంచి జెడ్ వరకు. ఇది ఒక పెద్ద మ్యాట్ చాలా తీసుకొచ్చి ఆర్డర్ పెట్టినారు, అవి కూడా అన్నీ ఉన్నాయి. ఇంకా తర్వాత ఈ చూడండి, ఇంత చిన్న పిల్లోడికి ఆడుకునే వస్తువులన్నీ ఎన్ని కావాలంటే అన్ని తీసుకొచ్చి వేసేస్తారు. ఇంకా ఆన్లైన్లో మంచి మంచివన్నీ ఆర్డర్ పెడుతూనే ఉంటారు. మనం ఎక్కడైనా జాతరలకు వెళ్తే పిల్లలు అడిగింది ఇట్లా ఒక్క బొమ్మ కొనిచ్చలేము, ఒక్కటి తీసిచ్చినా కూడా ఎందుకురా పగిలిపోతాయి, వేస్ట్ రా డబ్బులు అది ఇది అంటూ ఉంటాం. ఇది చూసారా, ఆ 9 నెలల బిడ్డకి టాయిలెట్ కొన్నారు. సో వాడు బాత్రూమ్కి అలవాటు చేయడానికి దీన్ని తీసుకొచ్చారనమాట, ఆర్డర్ పెట్టారు. ఇప్పుడు దీంట్లోనే కూర్చొని పెడతారు అవన్నీ. సో దాంట్లో కూర్చొని పెట్టి ఆ బాక్స్ని తీసి మళ్ళీ ఈ విధంగా కడిగి అయితే పెడతారు.